మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Telangana రాష్ట్రానికి సంబంధించి ఓవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం చేస్తూ ఉంటుండే ప్రతిపక్ష నేత కనీసం అసెంబ్లీకే రానటువంటి ప్రతిపక్షాలు, కేటీఆర్ చిల్లర వేషాలు, అదేవిధంగా కేంద్ర మంత్రులను కలిసిన సీఎం రేవంత్ రెడ్డి యూరియాకు సంబంధించి బీసీ రిజర్వేషన్లపై ఏం చేద్దాం, దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్రాన్ని ముందు వరుసలో నిలబెట్టే ప్రయత్నం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, దానికి సంబంధించి ఏం నడుస్తా ఉంది? ఓ సవాళ్ళ హీట్. అసెంబ్లీలో కాంగ్రెస్, ప్రెస్ క్లబ్ లో బీఆర్ఎస్. ఉద్యోగాల భర్తీ, రైతు సంక్షేమం, ఏపీ నీళ్ల దోపిడీపై చర్చకు రావాలంటూ సవాళ్లు ప్రతి సవాలు. చర్చిద్దామంటూ ప్రెస్ క్లబ్ కు వెళ్లిన కేటీఆర్, బీఆర్ఎస్ లీడర్లు. సీఎం రేవంత్ కోసం అంటూ కుర్చీ ఏర్పాటు. అదే సమయంలో అసెంబ్లీకి పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, కాంగ్రెస్ నేతలు చర్చకు రమ్మన్నది నిన్ను కాదు మీ నాయనను. పీసీసీ చీఫ్ అసెంబ్లీకి రమ్మంటే తప్పించుకొని తిరుగుతున్నారని ఫైర్. పాపం కేటీ రామారావుకు తెలియదు అనుకుంటా. క్లాస్ రూమ్ లో ఎవడైనా ఆన్సర్ చెప్తారా బాయ్? ఎగ్జామ్ హాల్లో ఎవడైతే ఆన్సర్ చెప్తాడో ఆడే ఫస్ట్ వస్తాడు. అర్థమైందా? గల్లీలో సిక్స్ ఎవడైనా కొడతాడు, గ్రౌండ్లో సిక్స్ కొడితేనే దానికి మజా ఉంటుంది. ఆ మజా నీకు మీ అయ్యకు రాదు. నువ్వు చర్చ పెట్టాల్సింది ఏడరా బాయ్? కేటీఆర్, కేసీఆర్, హరీషో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వమో చర్చ ఏడబెట్టాలరా బాయ్? మిమ్మల్ని ఓట్లేసి జనాలకు ప్రతినిధులుగా పంపి 39 మందిని అసెంబ్లీకి పంపితే అసెంబ్లీలో చాతగాక దద్దమ్మ లెక్క ఉండి బయటికి వచ్చి రంకలేస్తారు. నీకు తెలంగాణ ప్రజల మీద ప్రేమే ఉంటే, నీ నాయకత్వం మీద నమ్మకం ఉంటే, నీ అయ్యే అత్తలేడు. నీ అయ్యే ఇప్పటికీ సంవత్సరంన్నర కాలంలో 2 సార్లు 2 నిమిషాలు వేయండి అసెంబ్లీకి. ఓట్లేసిండు, నెలకు 3.5 లక్షల పైసలు దొబ్బి తింటుండు. 10 సంవత్సరాల కాలం పాటు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి అక్షరాల 8 లక్షల కోట్ల రూపాయలు మెక్కి తిని మీ ఆస్తులు కోటాను కోట్ల రూపాయలుగా పెంచుకొని తెలంగాణ ప్రజల ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిరనే కదా లొల్లి. సమాధానం ఏడ చెప్పాలరా భాయ్? జనం వేదికగా, జనం సాక్షిగా, జనం నిన్ను అసెంబ్లీకి పంపి అసెంబ్లీలో ఆ రికార్డ్స్ సమాధానం చెప్పాలి. దద్దమ్మ, సిగ్గులేని సోయిలేని సన్నాసులు వాళ్ళు ఆడేసి వీళ్ళు కుర్చీ పెట్టిరట వచ్చిరట. మీ అయ్య కుర్చీ ఉన్నది, జనం ఇచ్చిర్రు, మేము ఇచ్చినాము, ప్రభుత్వం ఇచ్చింది, రాష్ట్ర రైత అందరు ఇచ్చిర్రు. మరి మీ అయ్య పోయి అసెంబ్లీలో కూర్చుంటలేడేంద్ర భయ్? సంవత్సరం కాలం నుంచి నీ అయ్య కూర్చుంటలేడుగా. ముందు నీ అయ్యని బయటికి తీసుకురా. అయ్యా మా ఇజ్జత్ మానం పోతాంది, నువ్వు రారా నాయనా అని చెప్పి బయటికి తీసుకురా నీ అయ్యను. నీ అయ్యను బయటికి తీసుకొచ్చి నీ అయ్యను ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో కూకుండా పెట్టి నీ అయ్యా వాగ్దాటి మహా భీకరంగా ఉంటుంది, ఈ ప్రపంచంలోనే కేసీఆర్ అంత వాగ్దాటి లేడని చెప్తావు కదా. ఆ వాగ్దాటి ఉన్న కేసీఆర్ను కూకుండా పెట్టించి మాట్లాడి గంటలు గంటలు అనర్గళంగా మాట్లాడింది. అయ్యా నోరెందుకు మూగపోయింది?
చేసిన తప్పులకు ఏమంటారు? ప్రతిపక్ష నేత హోదా తెచ్చుకో. పొన్నం ప్రభాకర్ గారు చెప్తాను, కేటీఆర్ నువ్వు ఇంకా పిల్లోడిరా భయ్, నువ్వు ప్రతిపక్ష హోదా నేత తెచ్చుకో, ప్రతిపక్ష నేతవు నువ్వుగా మీ అయ్యని దించేసి అప్పుడు నీతో చర్చ చేద్దామని పొన్నం ప్రభాకర్ గారు చెప్తారు. కేటీఆర్ చిల్లర వేషాలు మానుకో. మనం చెప్పినట్టున్నాం కేటీఆర్ ఎట్ the rate of చిల్లర వేషగాడు. అద్దంకి దయాకర్ చెప్తాను, నీ చిల్లర వేషాలు మానుకో. సెకండ్ లీడర్ల మనం తెలుసుకుందాం. మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డికి ఉన్నంత సీన్ కూడా కేటీ రామారావుకు ఉండేది. కేటీఆర్ దొర అహంకారం తగ్గించుకో, నీలాగా నాకు ధన బలం కుల బలం లేదు మంత్రి సీతక్క. కేటీఆర్ ని అహంకార పూరిత మాటలు తగ్గించుకోవాలి, బలుపు ఎక్కువైతే సాఫ్ చేస్తామని చెప్తా ఉన్నది. నియోజకవర్గాల ప్రజల అండ ఉన్నది మాత్రం, అండ మాత్రమే ఉన్నది. నువ్వు మనిషివే అయితే ములుగులో ఏం జరిగిందో తెలుసుకొని మాట్లాడు. ట్విట్టర్లో అబద్ధాలు ఆడు. బంజే ఓ ఆదివాసి మంత్రి అయిందని జీర్ణించుకోలేకపోతున్నావా? అభివృద్ధిని చూసి ఓర్వలేక మిడతల దండులా వచ్చి డ్రామాలు చేస్తావా అని ఫైర్. ఆయనకు మహిళలు అంటేనే చులకన, మహిళలు అంటే చులకన. ఆయనే అట్లా బ్రేక్ డాన్స్ చేయమన్నాడు, పోరాన నా కోసం కన్నావా అన్నాడు. ఆయన గురించి నువ్వెందుకక్క మాట్లాడు? ఆయన గురించి ఇది వెలుగులో వచ్చింది. ఓకే. ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి 42% రిజర్వేషన్ కు సంబంధించి కేంద్రం ఏ విధంగానైనా తక్షణం తెలంగాణ రాష్ట్రానికి 42% బీసీ రిజర్వేషన్ కోటా ఇవ్వాలి. దానికి సంబంధించిన విధి విధానాలు ఏమన్నా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం తరపున సమర్పిస్తాము, మా విజ్ఞప్తిని మన్నించాలి, మా ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలి అని చెప్పినట్టుగా తెలుస్తుంది. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో మాట్లాడుతున్న సీఎం రేవంత్. ఏం చేద్దాం రిజర్వేషన్లపై న్యాయపరంగా ఎలాంటి సమస్యలు రావచ్చు, వాటిని అధిగమించి ముందుకెళ్లడం ఎలా? ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాల విభజన పూర్తయిందా? కాకపోతే ఇంకా ఎన్ని రోజులు సమయం పట్టచ్చు? పంచాయత్ రాజ్ ఉన్నతాధికారులకు సీఎం సూటిగా ప్రశ్నలు సంధించినట్టుగా తెలుస్తా ఉంది. న్యాయ నిపుణులు ఇచ్చిన సలహాలను వివరించిన ఆఫీసర్లు రేపటి కేబినెట్ భేటీలో తుది నిర్ణయం తీసుకుందాం, పూర్తి వివరాలతో భేటీకి హాజరవ్వాలని వారికి ఆదేశం. ఢిల్లీ నుంచే లోకల్ పోలీస్ నిర్వహణ, ప్రభుత్వ సన్నద్ధతపై సీఎం సమీక్ష. కేంద్ర మంత్రి నడ్డాతో సీఎం రేవంత్, అదేవిధంగా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో సీఎం. యూరియా కోటా నిధులు రాష్ట్ర అభివృద్ధికి ప్రాజెక్టుల మంజూరు వినతి చేయాలని వినతి పత్రాల సమర్పణ. ఒక్కసారి కూడా ఢిల్లీ పోని నీ అయ్యా కేంద్రం మెడలు వంచైనా తెత్తమని బీరాలు పలికి కాళ్ళు చేతులు ఇరగొట్టుకుని ఇంట్లో అన్నాడు. ప్రతిపక్ష హోదా నేత, ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి నీ అయ్యా ఇంతవరకు బయటికి వెళ్ళలే, బజార్లకు రాలే, కనీసం అసెంబ్లీకి పోయి 5 నిమిషాలు కూర్చోలే. మీరా మాట్లాడేది సిగ్గులేదు, సిగ్గుండాలి కదా.
డబ్బా తోటి ఏతులు మాట్లాడతారు. బీఆర్ఎస్ కార్యకర్తల కష్టం మీ అయ్యా, నువ్వు, మీ బావ, మీ చెల్లె అనుభవిస్తా ఉన్నారు. మీరు చేసి పొడిచింది ఏం లేదు, మొత్తం తీసుకొచ్చి చేసింది ఏం లేదు, తీసి మార్కాలని అంతకన్నా ఏం కాదు. ఒక్కసారి ఓడిపోతే మూలకు అన్నాడు మీ అయ్యా, సిగ్గులేని సన్నాసి. మీరు కార్యకర్తలు నువ్వు పట్టించుకునేటప్పుడు అధికారంలో ఉన్న 10 ఏళ్ళు మీరు పట్టించుకోలే, అధికారం పోయినాక పోయి ఫామ్ హౌస్ లో ఉన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరు పట్టించుకోవాలి భయ్? ఓకే, నాడు అలా నేడు ఇలా 7 కోట్లతో బతుకమ్మకుంట అభివృద్ధి, 5 నెలల్లోనే మారిపోయిన రూపురేఖలు, కబ్జాలు, ఇతర అడ్డంకులు తొలగించిన హైడ్రా. Good move. KTR అసెంబ్లీకి రా, ప్రెస్ క్లబ్ కు వచ్చి సీఎం సవాల్ స్వీకరించలేదంటే ఎలా? కృష్ణా గోదావరి నీళ్లపై చర్చకు కాంగ్రెస్ సిద్ధం. రేవంత్ సవాల్ విసిరింది కేసీఆర్ కు, నీకు కాదు. నువ్వు ఇల్లు. మహబూబాబాద్ సభలో భట్టి విక్రమార్క హాజరైన మంత్రులు తుమ్మల, పొంగులేటి, సీతక్క. కారులో మంటలు అప్రమత్తత తప్పిన సీఎం ముఖ్య సలహాదారు లేదో చెప్తా ఉన్నది కేటీ రామారావు. బీసీ రిజర్వేషన్లపై జీవో ఇవ్వండి. స్థానిక ఎన్నికల్లో నిర్ణయాధికారం రాష్ట్ర ప్రభుత్వానికి, రాజ్యాంగంలోని ఆర్టికల్ 243D అదే సూచిస్తుంది. రాహుల్జీ ఈ మాట రేవంత్ కు చెప్పండి. బీసీ బిల్లుపై కేబినెట్ లో నిర్ణయం తీసుకోవాలి. ఢిల్లీలో ఎమ్మెల్సీ రాష్ట్ర జాగృతి అధ్యక్షురాలు కవిత. మీ అయ్యా ఊకే ఢిల్లీకి ఎందుకు పోతారు మీ అన్న, ఊకే ఢిల్లీకి ఎందుకు పోతారు, ఊకే ఢిల్లీకి ఎందుకు పోతారు అంటే నీ చెల్లె కూడా ఢిల్లీకి పోతాను, ఊకే ఎందుకు పోతాను అడుగు పోయి. సీఎం బూతులే తెలుసు, మరి డైలాగ్ ఉంది కదా, బాత్రూంలో కంపు కొడితే సెంట్ ఎయిర్ బై ఫినాయిలే ఇస్తాడు. నీలాంటి చిల్లరగాళ్ళ బూతులే సమాధానం. అర్థమైందా? కేటీఆర్ లాంటి చిల్లరగాళ్లకు బూతులతోటే సమాధానం చెప్తే తెలుస్తుంది. చిల్లర మాటలు మాట్లాడేటోడికి చిల్లర సమాధానం చెప్తేనే కరెక్ట్. బాత్రూంలో కంపు కొడితే సెంట్ అయ్యరు, ఇలాంటి వారికి ఫినాయిల్ తోటే సమాధానం చెప్తారు. అర్థమైందా? ఇల్లు ఏం జరుగుతా ఉంది? నేడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె, 10 కార్మిక సంఘాలకు పిలుపు, వామపక్ష పార్టీలు, ఉద్యోగ సంఘాల మద్దతు, 29 కార్మిక చట్టాలను కేంద్రం రద్దు చేయాలని డిమాండ్. కేంద్ర ప్రభుత్వం ఏదైతే కార్మికులను పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేస్తా ఉంది, కార్మికులకు రావాల్సిన వేతనాలు, జీవోలు, డిఏలు, పిఏలు పూర్తిగా కార్మిక యంత్రాంగంతో నడుపుతూ కార్మికులను నష్టపరుస్తుంది. దానికి సంబంధించి దేశవ్యాప్తంగా వామపక్షాలు ధర్నాకు దిగినాయి. వీటికి దాదాపు 29 పార్టీలు మద్దతిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. పిచ్చోడు భారత్ పై 10%.
మెడికల్ కాలేజీలకు పాలనాధికారాలు, సీనియర్ ప్రొఫెసర్లకు రెగ్యులర్ పద్ధతిలో పదోన్నతులు, 44 మందికి మెడికల్ ఎడ్యుకేషన్ అడిషనల్ డైరెక్టర్లుగా ఛాన్స్. బోధన ఆసుపత్రుల్లో తీరనున్న ప్రిన్సిపల్ సూపరింటెండెంట్ల కొరత తెలంగాణ ఆవిర్భావం తర్వాత తొలిసారి నియామకం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత విద్యా వైద్యం పూర్తి స్థాయిలో నిర్వీర్యమైపోయింది. పేద ప్రజలు బతుకు భారంగా మారిన దరిమిలా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వైద్యానికి ప్రత్యేక అధికారాలు ఇస్తా ఉన్నారు. జనగణన సెప్టెంబర్ నుంచి ప్రారంభించనున్న కేంద్రం రాష్ట్రంలోని 2 జిల్లాల్లో ఒక్కో మండలం, పట్టణంలో ఒక మున్సిపాలిటీ ఎంపిక. జియో ట్యాగింగ్ ద్వారా యాప్స్ 2027 సెషన్స్ లో ఎదురయ్యే సమస్యల పరిశీలనపై ప్రీ టెస్ట్ 98% డిజిటల్ మోడ్, కొండ ప్రాంతాల్లో మాన్యువల్. ఓకే, జీవో నెంబర్ 49, దీని సబ్జెక్ట్ ఏమైనా ఐడియా ఉందా? జీవో నెంబర్ 49 నిలిపివేయండి, ఆదివాసీ కాంగ్రెస్ ఎమ్మెల్యేల డిమాండ్. లేకపోతే స్థానికంగా వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉంది. త్వరలో సీఎం కలవనున్న ఎమ్మెల్యేలు, మంత్రులు. దీనిపై ఇప్పటికే ముగ్గురు మంత్రుల కీలక నిర్ణయం. ఈ జీవోకు వ్యతిరేకంగా ఆదివాసుల ఆందోళన ఇప్పటికే మద్దతు ప్రకటించిన ప్రతిపక్షాలు. ఒకవేళ నిజంగానే ప్రజలకు, ఆదివాసీ బిడ్డలకు గనక నష్టం జరిగే అవకాశం ఉంటే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం తప్పకుండా జీవో నెంబర్ 49 ను సవరించే ప్రయత్నం చేస్తుంది. దానికోసం ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అధికార కాంగ్రెస్ పార్టీలో జీవో 49 పెద్ద సమస్యగా మారింది. ఆదివాసీ ఎమ్మెల్యేలు ఈ జీవోను వివాదాస్పదంగా ఉంది, నిలుపు చేయాలని స్థానికంగా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు, అదేవిధంగా కొండా సురేఖ, అదేవిధంగా మంత్రి సీతక్క ఇప్పటికే ఈ జీవోపై పరిశీలన చేస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ప్రజల పక్షాన్ని పనిచేస్తుంది. జీవో నెంబర్ 49 వల్ల ఆదివాసీ బిడ్డలకు గనక హక్కులకు గనక ఇబ్బంది జరుగుతా జీవోను పరిశీలించాల్సిందిగా సీఎంను కలిసే అవకాశాన్ని పరిశీలన చేస్తా ఉన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మాట, మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.